హలో అండి, welcome back to our channel. ఇవాళ స్పెషల్ ఏంటంటే ఎండు నెత్తళ్ళు వంకాయ ముల్లంగి కూర అండి. అది ఎలా చేస్తారో చూసేద్దాం రండి. ముందుగా గిన్నెలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అది వేడెక్కాక ఒక వంద గ్రాముల నెత్తళ్ళు బాగా కడిగి అవి ఇందులో వేసి వేపుకోవాలండి. బాగా ఎర్రగా అయ్యేంత వరకు అయితే ఇవి వేపాలి. బాగా ఎర్రగా వేగాక మనం ఇందులోని రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలానే ఐదు పచ్చిమిర్చి చీలికలు చేసి వేసి బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోవాలి, అప్పుడు వరకు మనమైతే వేపుకోవాలి. ఇది ముల్లంగి సీజన్ కదండి, ఎప్పుడూ ఈ నెత్తళ్ళు ఒకేలా వండుకోవడం ఏం బాగుంటుంది చెప్పండి. అప్పుడప్పుడు ఇలా సీజన్ బట్టి ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మూడు పెద్ద సైజు టమాటాలు కూడా వేసి అవి బాగా మగ్గే వరకు మనమైతే ఇది ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు వేసాకండి ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు వేసాక దీనికి ఒక టీ స్పూన్ వరకు పసుపు, అలానే రెండు టేబుల్ స్పూన్ల కారం పడుతుందండి. మీరు కొంచెం కారం ఎక్కువ తినాలనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు కారం మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసిపోయాక ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ముల్లంగి అయితే ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం అంతా పట్టాలండి. ఈ ముల్లంగి వేసాక స్టవ్ అయితే మనం మీడియంలో పెట్టుకోవాలండి. మిగతా ముందు పార్ట్ అంతా స్టవ్ హైలోనే పెట్టుకొని మనం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం మీడియంలో పెట్టి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అర కేజీ వంకాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలకి ఉప్పు కారం బాగా కలిసేలాగా మనమైతే కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే ఇందులో పడుతుందండి. వాటర్ అయితే వేసేసాం కదండి. ఇప్పుడు ఇది మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా బాగా కలుపుకున్నాక స్టవ్ని మీడియంలో పెట్టి ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి ఎప్పుడైతే కూర దగ్గర పడిపోతుందో ఇంకా మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి. చూసారా, కూర అయితే దగ్గర పడిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా మనమైతే సర్వ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, కూర అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు తినేదానికన్నా ఒక ముద్ద ఎక్కువే తింటాం అన్నం దీంతో అయితే. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ క్లిక్.